తిరుపతి జిల్లా గూడూరు మండలం పారిచెర్ల రాజుపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో సోమవారం సందర్భంగా భక్తులు విరివిగా పాల్గొని విశేష పూజలు, అర్చనలు, అభిషేక కార్యక్రమాలు మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు అని దేవస్థానం కమిటీ వారు మరియు దేవస్థాన పూజారి రామకృష్ణ స్వామి తెలియపరిచారు.
మంగళం శ్రీమంగళం శిఖర మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం పరమాత్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
ఆనందకరపూర్ణమంగళ నమస్కరోమి నమః. హర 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి మహారక్షాం ధారయామి.
బయటికి తీసి పెట్టాడు.
బయటికి తీసా.
మునిశేఖర నామధేయస్య రమా నామధేవత్యాः భీమలింగేశ్వర స్వామి నమో నమః. నైవేద్యమహతదామ దేవదవరప్రదవ సత్యం వరదేవరహిష్యామి అమృతమస్మృతవస్మృతినారకరగంధన తదేవరోదగర్భామి పరబ్రహ్మణే స్వాహ. मध्ये मध्ये ఉదకపాని అమృతావధానమతి.
మంగళం నకార మంగళం, నాద బిందు కళాతీత దేవ మంగళం, మహదేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నామా శివాయ మంగళం, మా మంగళం మకార మంగళం, మహాదేవ దయా సింధు ఈశ మంగళం, పరమేశ మంగళం. ఓం మంగళం ఓం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.